దేవునితో సహవాసము కలిగి ఉండవలెను అని లేఖన భాగములో వ్రాసి ఉన్న ప్రకారము యెహోషువ మోషేకు పరిచారకుడు. మోషే ఏమి చేసినా తనెక్కడికి వెళ్ళినా తనతో పాటు ఉండేవాడు. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తర్వాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము మోషే గుడారములోనికి వెళ్ళి దేవునితో మాట్లాడి వెలుపలికి వచ్చిన యెహోషువ మాత్రము బయటకు వచ్చేవాడు కాదు. ఆయన మాట కోసము ఎదురు చూసేవాడు. పరిచారము చేస్తూ తనకున్న సమయాన్ని ప్రభు కోసము ఖర్చు చేసేవాడు. అందుకే మోషే తర్వాత నాయకుడిగా యెహోషువను నియమించుకున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వినుచున్న నీవు కూడా ప్రభువుకి సమీపముగా ఉండటానికి ప్రయత్నిస్తే నిన్ను కూడా ప్రభు ఒక పాత్రగా వాడుకుంటాడు. ఆయన పనిలో స్థిరమైన వానిగా నిలబెట్టుకుంటాడు. ఆయనకి దగ్గరగా సహవాసము చేయడానికి ప్రయత్నించు. యెహోషువ వలె ప్రభువుకు సమీపముగా ఉండేటటువంటి గొప్ప కృప దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.